నమస్తే, ఎస్ ఎయిట్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదవ డివిజన్ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఎంపీ ఈటెల రాజేందర్ ను కలిసిన బీజేపీ నాయకులు జీహెచ్ఎంసీ కార్పొరేటర్ రావుల శేషగిరిరావు, అదేవిధంగా రాయపూర్ స్కేటింగ్ నేషనల్స్ ఛాంపియన్షిప్ లో గోల్డ్ మెడల్ సాధించిన గాజుల రామారం తత్వ పాఠశాల విద్యార్థి వేదాంత్ కి కాంస్య పతకం సాధించిన బాచుపల్లి కెన్నెడీ ఉన్నత పాఠశాల విద్యార్థిని ప్రియాకి బహుకరించారు. బౌరంపేట డిపిఎస్ రోడ్ లో Sriram institute of skating coach Sriram ని ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. జాతీయ స్థాయిలో పాల్గొన్న పిల్లలందరికీ సర్టిఫికెట్లు బహుకరించారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ పిల్లలకు తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉంటే ఇంకా మున్ముందు మంచి భవిష్యత్తు, అదేవిధంగా మంచిగా గెలుపొంది వారికి మంచి పేరు నిలబెడతారని అన్నారు. ఈ కార్యక్రమంలో స్కేటర్స్ పేరెంట్స్ రవికాంత్, బీజేపీ నూట ఇరవై ఐదవ డివిజన్ అధ్యక్షులు సాయినాథ్ చక్రి, డాక్టర్ రాజు, స్కేటింగ్ పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
రండి అమ్మా, ఇటు రండి.
పిల్లలు వెనక మీరు ఉండండి అమ్మా, అమ్మా మీరు ఉండండి, వాళ్ళు తీస్తారు. మీరు ఉండండి అమ్మా, వాళ్ళు తీస్తారు.
శ్రీకాంత్, బాబు గారు
సార్ రండి, రండి సార్ రండి.
మీ పిల్లల దగ్గర ఉండండి అమ్మా.
సార్ మీరు కూడా వచ్చేయండి.
రండి సార్, వాళ్ళు తీస్తారు.
ఒక ఫోటో, ఒక ఫోటో ఇది.
ఒక్కడి వెనకేనమ్మా, ఒక్కడ మీరు వెనకకేస్తే మంచిది.
రవికాంత్ కొంచెం ముందుకు వచ్చేసింది మీరు. అబ్బాయి రైట్.
మనం బోరంపేటలో స్కేటింగ్ రింగ్ కట్టి వన్ ఇయర్ అయింది. దా ఓకే, ఫస్ట్ టైం మన స్టూడెంట్స్ నేషనల్లో మెడల్ కొట్టారు. దానికోసం మేము ఎంపీ సార్ని రిక్వెస్ట్ చేసాం, మన కిడ్స్ అందరికీ మెడల్స్ వేసి ఆ, వాళ్ళకి సర్టిఫికేట్స్, పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ సార్తో హ్యాండ్ ఓవర్ చేయించాము. దానికోసం నాకు కూడా హ్యాపీగా ఉంది. మా కిడ్స్ అందరు కూడా, స్కేటర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ పేరెంట్స్ అందరూ వచ్చారు. ఇప్పుడే సార్ని కలిసి ఆ, మన ఫొటోస్ కూడా దిగాము. పిల్లలందరికీ పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్, మెరిట్ వచ్చిన వేదాంత్, ప్రియారెడ్డి, ఇంకా నెక్స్ట్ అందరూ ఆల్మోస్ట్ స్టే నేషనల్ లెవెల్లో టాప్ టెన్లో ఉన్నారు స్కేటర్స్ అందరూ. ఇంకా ఇక ముందు కూడా మేము ఇంకా మెడల్స్ కొట్టాలని, మంచి మంచి కాంపిటీషన్స్ ఆడాలని మా ఇన్స్టిట్యూట్ తరపున మా స్కేటర్స్ అందరికీ హెల్ ఎలాంటి హెల్ప్ అయినా చేయనీకే మేము రెడీగా ఉన్నాము. Thank you.
National ఛాంపియన్షిప్లో ఈ యొక్క హైదరాబాద్ నుంచి, తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నుంచి స్కేటింగ్లో పాల్గొన్నటువంటి మన యొక్క రవికాంత్ గారి కుమారుడు వేదాంత్ గారు, అలాగే
ప్రియ ప్రియ.
ప్రియా, అనీష్ రాజు, వీళ్ళందరూ, భవిష్ భవిష్ వీళ్ళందరూ కూడా పాల్గొని ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం నుంచి స్వర్ణ పతకాన్ని సాధించినటువంటి వేదాంత్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ప్రియారెడ్డి గారికి బ్రౌన్స్ మెడల్. వీరికి ఈ రోజున మన గౌరవ పార్లమెంటు అభ్యర్థి ఈటల రాజేందర్ గారి ద్వారా వాళ్ళకి మెడల్స్ వేయడం జరిగింది. చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్రం నుంచి స్కేటింగ్లో వీళ్ళందరూ కూడా మరి ఇప్పటి నుంచే కాదు, మేము వీరితో నేను ఔరంగాబాద్ కూడా పోయి వీళ్ళతో పాటు టోర్నమెంట్లో పాల్గొనడం జరిగింది. పిల్లల్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మరి దాంట్లో చిన్న చిన్న ఎదుగుతూ ఈ రోజున తెలంగాణ రాష్ట్రానికే స్వర్ణ పతకాన్ని తీసుకొచ్చిన ఘనత ఈ పిల్లలకు దక్కింది. తప్పకుండా భవిష్యత్తులో వీళ్ళు ఇంకా కూడా నేషనల్స్లో ఇంకా కూడా గోల్డ్ మెడల్ సాధించాలి, ఇంకెన్నో మెడల్ సాధించి తెలంగాణ రాష్ట్ర పేరు ప్రఖ్యాతిని ముందు తీసుకొస్తారని ఆశిస్తూ, తీసుకుపోవాలని చెప్పేసి కూడా భగవంతుని నేను కోరుకుంటూ వీళ్ళ వీళ్ళందరూ కూడా నేను నా యొక్క శుభాశీస్సులు తెలియజేస్తాను. Thank you.
ఈరోజు మన శ్రీరామ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్కేటింగ్ నుంచి తొమ్మిది మంది పిల్లలు సెవెంత్ ర్యాంకింగ్ రాయ్పూర్ ఛత్తీస్గఢ్ నేషనల్స్లో పార్టిసిపేట్ జరిగింది. అందరూ అత్యద్భుతంగా ప్రదర్శించి మన శ్రీరామ్ సార్ ఇచ్చిన కోచింగ్ వాళ్ళకి ఎంతో ఉపయోగపడింది. ఆ కోచింగ్ ఉపయోగించుకుని పిల్లలు వేదాంత్ మరి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో గోల్డ్ మెడల్, థౌజండ్ మీటర్స్లో సిల్వర్ మెడల్, అలాగే ప్రియారెడ్డి అనే అమ్మాయి ఆ, బాలిక లెవెన్ టు ఫోర్టీన్ ఏజ్ గ్రూప్లో ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది. మిగతా పిల్లలు అనీష్, ఆ, స్వనీక్, సైనిక, అలాగే భవిష్, అనీష్ రాజ్, అలాగే మన నంద రాఘవ, వీళ్ళందరూ కూడా, రితీష్ అందరూ కూడా అన్ని గేమ్ గేమ్స్లో ప్రతి దాంట్లో ఫైనల్స్ వరకు చేరుకున్నారు వాళ్ళు. సో మాకు ఎటువంటి డౌట్ లేదు, నెక్స్ట్ వచ్చే కాంపిటీషన్స్లో వాళ్ళకి పతాకాలు డెఫినెట్గా వస్తాయని చెప్పేసి మన శ్రీరామ్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి మేము కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని మరి ఎంతో ముందు తీసుకెళ్ళినటువంటి మన జిహెచ్ఎంసీ కార్పొరేటర్ రాహుల్ శేషగిరి గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, మరి ఆయన మొదటి నుంచే కాదు రెండు వేల పదిహేను నుంచి కూడా మాతో ప్రయాణం జరుగుతుంది. ఆయన స్కేటింగ్ స్పోర్ట్స్ అన్నా సరే కూడా చాలా ఇంట్రెస్ట్ ఆయనకి. రింకు గవర్నమెంట్ నుంచి వేయించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. అలాగే మన గాజులరామారంలో కూడా స్పోర్ట్స్ కాంప్లెక్స్ తీసుకురావడానికి ఆయన ఎంతో దోహదపడ్డారు. భవిష్యత్తులో మరి మన ఎంపీ గారు రాజేంద్ర గారి సహాయ సహకారాలతో మరి మన శ్రీరామ్ ఇన్స్టిట్యూషను అలాగే ఇంకా ముందు ముందు ఈ స్కేటింగ్ కాంపిటీషన్ తెలంగాణలో ముందు తీసుకురావడానికి ఆయనకి మేము విన్నపించుకుంటున్నాం. మరి స్కేటింగ్ రింక్ అనేది మనకు కూడా రావాలని చెప్పేసి కోరుకుంటూ, గవర్నమెంట్ నుంచి ఒక ఇంటర్నేషనల్ రింక్ మన దగ్గర పడాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఆయన ద్వారా మరి మేము విన్నపించుకుంటున్నాం, పేరెంట్స్ ద్వారా, కోచెస్ ద్వారా, అందరి ద్వారాను. Thank you. ఈ ఫైవ్ హండ్రెడ్ ఇది కూడా అయిపోయింది. ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వచ్చింది సార్. ఇది metres ఉంటాయి, thousand metres.
Priya, Priya
Priya ఇద్దరికి వచ్చింది, మీ ఇద్దరు సర్టిఫికేట్స్.
రోజు ఫోర్ ఓ క్లాక్ నుంచి ప్లాట్ఫామ్
రాఘవ రాఘవ
కార్లో చిన్నది ఓపెన్ చేసేది ఉంటుంది కదా, దాంట్లో రియల్ మెడల్ ఉంది. వీడియోస్ తీస్తాను. రియల్ మెడల్ ఉంది ఎందుకంటే కేర్ బాక్స్ దగ్గర చిన్నది ఇట్లా ఒక ట్రే ఉంటుంది, దాంట్లో
నిశ్రాజ్, నితీష్, సైనిక, సైనిక, ప్రియా,
మీ బాబే మీ బాబు
నంద,
నంద ఇక్కడ
మీ బాబుతో ఉన్నప్పుడు
అందరు పట్టుకొని నిల్చోండి.
పడతారా? ఆయన ఇంతకన్నా చిన్న పిల్లలు.
ఐదేళ్ళు లీడ్ బాబుకి బాబు ఫైవ్ ఇయర్స్. అందరూ సర్టిఫికేట్ సర్టిఫికేట్స్ ఇలా
కొంచెం అన్నా ఒకసారి బ్యాక్ వచ్చావా?
Come here.
చూపించండి.
Come here.
సార్ కనిపించేలాగా సైడ్.
ఇట్రా ఇట్రా ఇట్రా. మళ్ళీ మనం మీరు రండి అమ్మా, మీ బాబులే, మీ పిల్లలే కదా.